స్టాక్ మార్కెట్ చాలా దారుణమైనది, చాలా మంది డబ్బు కోల్పోయారు, కాబట్టి నేను మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టను. ఈ ఆలోచన చాలా మందిలో ఉంటుంది. కానీ ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. చాలా మంది స్టాక్ మార్కెట్లో డబ్బు ఎందుకు కోల్పోతారో చూద్దాం. అవగాహన లేకుండా పెట్టుబడి పెట్టడం, కంపెనీ గురించి తెలియకుండా ఎవరో స్నేహితుడు చెప్పాడని, టీవీలో చూశామని స్టాక్స్ కొనడం, ఒకే చోట మొత్తం డబ్బు పెట్టడం, కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తాన్ని ఒకటి లేదా రెండు కంపెనీల స్టాక్స్లోనే పెట్టడం. ఆ కంపెనీ నష్టపోతే మొత్తం డబ్బు పోతుంది. ఈ రోజు కొని రేపు అమ్మేసి లాభం సంపాదించాలని చూడటం, ఇది పెట్టుబడి కాదు, జూదం. భయంతో అమ్మేయడం, మార్కెట్ కొద్దిగా పడిపోయినప్పుడు భయపడి నష్టానికి అమ్ముకోవడం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. స్టాక్ మార్కెట్ అనేది ఒక పెద్ద హైవే లాంటిది. దానిపై ప్రయాణిస్తేనే గమ్యాన్ని చేరుకోగలం, సంపదను సృష్టించగలం. నేరుగా స్టాక్స్లో పెట్టుబడి పెట్టడం అంటే డ్రైవింగ్ సరిగా రాని వ్యక్తి పాత కారు వేసుకుని తుఫానులో ఆ హైవేపై ప్రయాణించడం లాంటిది. యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. మీరు చెప్పినట్లు డబ్బు కోల్పోయేది ఇలాంటి వాళ్లే. మ్యూచువల్ ఫండ్ ద్వారా పెట్టుబడి పెట్టడం అంటే అదే హైవేపై ఒక మంచి కారులో అనుభవం ఉన్న ప్రొఫెషనల్ డ్రైవర్ను పెట్టుకుని ప్రయాణించడం లాంటిది. ఆ ప్రొఫెషనల్ డ్రైవరే ఫండ్ మేనేజర్. మ్యూచువల్ ఫండ్ మిమ్మల్ని ఆ నష్టాల నుండి ఎలా కాపాడుతుంది? నిపుణుల నిర్వహణ. మీలాంటి వేలాది మంది నుండి డబ్బును సేకరించి ఏ కంపెనీలలో పెట్టుబడి పెట్టాలనేది ఫండ్ మేనేజర్ అనే నిపుణుడు నిర్ణయిస్తాడు. అతనికి మార్కెట్పై పూర్తి అవగాహన ఉంటుంది. డైవర్సిఫికేషన్, నష్టభయాన్ని పంచడం. మ్యూచువల్ ఫండ్ మీ డబ్బును ఒకే స్టాక్లో కాకుండా ఫోర్టీ ఫిఫ్టీ వేర్వేరు మంచి కంపెనీలలో చిన్న చిన్న భాగాలుగా పెట్టుబడి పెడుతుంది. ఒక కంపెనీ నష్టపోయినా మిగతా కంపెనీల లాభాలు ఆ నష్టాన్ని భర్తీ చేస్తాయి. అన్ని గుడ్లను ఒకే బుట్టలో పెట్టకపోవడం లాంటిది. క్రమశిక్షణ. ఎస్ఐపి ద్వారా మీరు ప్రతి నెలా కొద్ది మొత్తం పెట్టుబడి పెడతారు. మార్కెట్ పడినప్పుడు ఎక్కువ యూనిట్లు, మార్కెట్ పెరిగినప్పుడు తక్కువ యూనిట్లు కొంటారు. ఇది దీర్ఘకాలంలో మీకు లాభాన్ని ఇస్తుంది. భావోద్వేగాలకు దూరం. భయపడటం, అత్యాశకు పోవడం వంటి నిర్ణయాలు మీరు తీసుకోరు. ఆ పని ఫండ్ మేనేజర్ చూసుకుంటాడు. మీరు స్టాక్ మార్కెట్కు భయపడటం సరైనదే. కానీ ఆ భయంతో సంపదను సృష్టించే ఒక గొప్ప మార్గాన్ని వదులుకోవద్దు. మ్యూచువల్ ఫండ్ అంటే స్టాక్ మార్కెట్కు దూరంగా పారిపోవడం కాదు. స్టాక్ మార్కెట్ అనే వాహనాన్ని ఒక నిపుణుడి సహాయంతో మన ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి సురక్షితంగా మరియు తెలివిగా నడపడం. మీరు నేరుగా డ్రైవ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రొఫెషనల్ డ్రైవర్ సేవలను ఉపయోగించుకోండి. అదే మ్యూచువల్ ఫండ్. ఆర్థిక సలహాల కోసం మీరు నన్ను eight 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 five three zero zero seven two eight.